Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా మార్చి ఒకటి ఐదో తేదీ నుంచి భారీగా ఈ వస్తు ధరలు పెరగనున్నాయి. ఏ ఏ వస్తు ధరలు పెరగనున్నాయి, దీంతో వినియోగదారులపై ఎలాంటి ప్రభావం పడనుంది, ఇలా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మాత్రమే మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. ఇప్పటికే దేశవ్యాప్తంగా నిత్యావసర ధరలు, పెట్రోల్ డీజిల్ ధరలు భారీగా పెరిగిన నేపథ్యంలో, ధరలు విపరీతంగా పెరిగిన నేపథ్యంలో సామాన్యుల జేబుకు చిల్లులు పడుతున్నాయి. ఇక మరీ ముఖ్యంగా వంట నూనె ధరలు భారీగా పెరిగాయి. మీరు గృహ అవసరాలకు వినియోగించే వంట నూనె కొనుక్కోవాలంటే ఇప్పుడే భారీగా కొనుక్కోండి, లేదంటే ఇంకా పెరగనుంది, లేదంటే ధర డబల్ అవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. అందుకు అనేక కారణాలు ఉన్నాయి.
గతంలో సన్ఫ్లవర్ ఆయిల్ ధర నూట ముప్పై రూపాయల వరకు ఉండేది. ఇప్పుడు నూట యాభై నుంచి నూట డెబ్బై రూపాయలకు చేరింది. ఇక భారతదేశంలో వినియోగించే వంట నూనెలు అరవై శాతం ఇతర దేశాల నుంచి దిగుమతి అవుతుంది. ఇక దిగుమతి చేసుకున్న నూనెలకు డాలర్ల రూపంలో డబ్బులు చెల్లిస్తుండడంతో ఆ ప్రభావం రిటైల్ నూనెల మార్కెట్పై పడుతుంది. రూపాయి మారకపు విలువ పడిపోతుండడంతో ఇరవై రోజుల క్రితం వరకు రిటైల్ మార్కెట్లో నూట ముప్పై ఐదు రూపాయలుగా ఉన్న వంట నూనె ధరలు ప్రస్తుతం నూట యాభై నూట డెబ్బై రూపాయలుగా మారింది.
మీకు తెలుసా, మన దేశంలోని ఆయిల్ రిఫైనరీలు మలేషియా, ఇండోనేషియా, అర్జెంటీనా నుంచి palm oil దిగుమతి చేసుకుంటాయి. తాజాగా ఈ రిఫైనరీలు మలేషియా నుంచి రావాల్సిన డెబ్బై వేల మెట్రిక్ టన్నులు కూడా palm oil ఆర్డర్లను రద్దు చేసుకున్నాయి. దీనికి కారణం మలేషియాలో palm oil ధరలు భారీగా పెరిగాయి. ఎక్కువ ధరకు palm oil దిగుమతి చేసుకుంటే తమకు వచ్చే లాభాలు తగ్గిపోతాయని రిఫైనరీలు భావిస్తున్నాయి. ఇక్కడ మరో సమస్య ఉంది. ఎక్కువ ధరకు palm oil దిగుమతి చేసుకుంటే ఆ ఆయిల్ పై ఇంపోర్టెడ్ డ్యూటీ కూడా ఎక్కువ పడుతుంది. ఆ తర్వాత ఇండియాలో palm oil ధరలు మరింత పెంచాల్సి ఉంటుంది. అలాగైతే ప్రజలు కొంటారా అనేది అసలు సమస్య. ఎందుకంటే palm oil బదులు ఇతర నూనెల వైపు ప్రజలు చూస్తున్నారని రిఫైనరీలు భావిస్తున్నాయి. అయితే వాటి నిర్ణయం ఇప్పుడు ప్రజలకు మరో సమస్యగా మారబోతుంది.
ఇక మన దేశంలో మార్చ్, ఏప్రిల్, మే,
జూన్ నెలలో రావాల్సిన డెబ్బై వేల మెట్రిక్ టన్నుల palm oil రాకపోతే అప్పుడు ఆ palm oil కొరత ఏర్పడుతుంది. దేశీయంగా ఆ కొరతను తీర్చేంత స్థాయిలో ఆయిల్ ఫామ్ సీడ్స్ దిగుబడి లేదు. అందువలన వంట నూనెకు కొరత ఏర్పడుతుంది. దీంతో palm oil ధరలు పెరుగుతాయి. అప్పుడు ప్రజలు ఇతర నూనెల వైపు చూస్తారు. దాంతో వాటికి కూడా రెక్కలు పెరిగి ఇతర ఆయిల్ రేట్ల ధరలు కూడా అమాంతం పెరిగిపోతాయి. అందువల్ల రానున్న నాలుగు నెలల్లో వంట నూనె ధరలు భారీగా పెరగడం గమనించవచ్చు.
ఇండియాతో పాటు అనేక దేశాలు కూడా palm oil దిగుమతులకు బ్రేక్ వేసుకుంటున్నాయి. దీనికి కారణం ఇప్పుడు పెంచిన ధరలను మలేషియా ప్రభుత్వం త్వరలో తగ్గించే అవకాశాలు ఉంటాయి.
అందుకు కొన్ని నెలలు పట్టొచ్చు.
అందువల్ల నూనె కొనుక్కోవాలనుకునేవారు ముందుగా నాలుగు నెలలకు సరిపడా నూనె కొనుక్కోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇక నిపుణుల అంచనా ప్రకారం రానున్న నాలుగు నెలల్లో వంట నూనె ధరలు లీటరుకు ముప్పై నుంచి యాభై రూపాయల మేర పెరిగే అవకాశం ఉంది. ఈ కొత్త ధర
అందువల్ల రానున్న నాలుగు నెలల్లో భారీగా ఆయిల్ ధరలు పెరగడం ప్రజలు చూస్తారు.
దీంతో ప్రజలు ఏంటంటే ఇప్పుడే ఆయిల్ నిల్వలను, ఆయిల్ ప్యాకెట్స్ని ఇంట్లో పెట్టుకోవాలని చెప్పి చాలామంది అయితే ఇప్పటికే హోల్సేల్ మార్కెట్లకు వెళ్ళి మనకి ఆయిల్ ప్యాకెట్స్ అయితే పర్చేజ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు మీ ఇంట్లో ఏ ఆయిల్ని వినియోగిస్తున్నారు, మీరు ఏ ఆయిల్ ప్యాకెట్ ఎంతకు తెస్తున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి.